ప్రతినిధి బృందం పాలకోడేరు మండలం మోగల్లు గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ కాలనీ, అది ఒకప్పుడు జగనన్న కాలనీ కావచ్చు, లేదా ఇంకో పేరు పెట్టుకోవచ్చు, ఇది ప్రభుత్వ కాలనీ ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ కాలనీని ఈ బృందం మేము సందర్శించాం. ఈ కాలనీలో ఉన్న సమస్యలు ఏంటని చెప్పేసి ప్రజల్ని అడగడం జరిగింది. ఇది పదిహేడు ఎకరాల లేఅవుట్. ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం ఆరు ఎకరాల చిల్లరే దేవస్థానం భూమి తీసుకున్నారు. అప్పటి నుంచి చాలా కాలం పాటు ఇళ్ళ నిర్మాణం జరగలేదు. అలాగే ఈ కాలంలో ఒక పదకొండు ఎకరాలు సేకరణ చేశారు. మొత్తం మీద పది పదిహేడు ఎకరాల ఇది లేఅవుట్. ఇది ఇక్కడ దాదాపు ఏడు వందల యాభై ప్లాట్ల వరకు ఉన్నాయి. దీంట్లో ఇప్పటికీ నాలుగు వందల యాభై ఐదు వందల వరకు గృహాల నిర్మాణం జరిగింది. చాలామంది ఇక్కడికి కాపురాలు వచ్చారు. కానీ ఇంతవరకు వీరికి మంచినీటి సౌకర్యం లేదు. పైప్ లైన్లు వేశారు, కానీ ఇంతవరకు ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టారు, కానీ ఇంతవరకు లింక్ మాత్రం మంచినీటి సరఫరాకి లింక్ కలపలేదు. దానివల్ల మంచినీరుకి చాలా ఇబ్బంది పడుతూ, మంచినీరుకి కాదు వాడకం నీరుకి కూడా బాగా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. టిన్నులు టిన్నుల రూపంలో తాగడానికి బయటికి వెళ్ళి కొనుక్కుని తెచ్చుకోవడం కూడా దూర ప్రాంతాల నుంచి బాగా ఇబ్బందిగా ఉంది. అలాగే వర్షాకాలంలో బోర్న వర్షం కురుస్తూ ఉంటే కాలనీ అంతా కూడా మొత్తం జలనీటిమయం అయిపోతుంది. మోకాళ్ళ లోతు పైగా నీరు నిలబడిపోతుంది. అంటే దీనికి నీటి వాలు ఏదైతే మురుగునీటి బయటకు పోయే వాలు ఉందో అసలు అది అవకాశం లేకపోవడం వల్ల పడిన వర్షం అంతా కూడా కాలనీలోనే ఉండిపోయి ఇళ్ళన్నీ కూడా మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. గత గత వర్షాకాలంలో కూడా ఈ పరిస్థితి చూసాం. సరే, ఇంకా రోడ్లు, డ్రైన్లు, ఇతర మౌలిక సౌకర్యాలు కూడా ఇక్కడ ఇబ్బందిగా ఉంది. అలాగే చెత్త సేకరణ బండి రావడం కానీ ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి. అందువల్ల కాలనీల్లో ఒక మౌలిక సౌకర్యాలు అనేది ఒక పెద్ద సమస్యగా ముందుకి వస్తూ ఉంది. సరే, స్థలాలు సేకరించారు, ఇంటి నిర్మాణం కోసం కొంత సహకరించారు. ఇంకా హౌసింగ్ బకాయిలు ఎక్కడా కూడా ఇప్పటికీ కూడా చాలా బకాయిలు రావాల్సి ఉంది. ఆ బకాయిలు కూడా విడుదల చేయమని చెప్పేసి ఇక్కడ కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ ఇందులో ఎస్టీలు కూడా ఉన్నారు, కానీ పాపం చాలా అమాయకత్వంగా ఉండడం వల్ల ఇంతవరకు ఇటు ఈ గుడిసెలోనే వాళ్ళ నివాసం కొనసాగుతుంది తప్ప వారికి ఇంతవరకు నిర్మాణం లేదు. సరే, వాళ్ళు పదిహేను ఏళ్ళ క్రితమే పోలవరం మండలం గోటాల నుంచి ఈ గ్రామం వచ్చేసి పదిహేను నుంచి ఇక్కడే ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఆధార్ కార్డు మార్చుకోలేకపోయారు, రేషన్ కార్డు మార్చుకోలేకపోయారు. ఇంతవరకు కూడా ఎలా చేసుకోవాలో ఏం చేసుకోవాలో వాళ్ళకి తెలియకపోవడం వల్ల తీవ్రంగా వాళ్ళు నష్టపోయారు. ఇంతవరకు వాళ్ళకి సొంత ఇల్లు ప్రభుత్వం నుంచి శాంక్షన్ రాలేదు. అంచేత అది ఆధార్ కార్డు మార్చే పని కూడా ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఏదైతే ప్రభుత్వ కాలనీలు ఉన్నాయో ప్రభుత్వ కాలనీల్లో మౌలిక సౌకర్యాలు కల్పించకపోతే అది ప్రజలకి ఒక నరకం కింద మారే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే మౌలిక సౌకర్యాల కోసం రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపులు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉండండి, గోపాల్ గారు నిమిషం.
అమ్మా, అంటే మొన్న మేము సృష్టి చేసామమ్మా, ఎండలో ఉండకండమ్మా.
ఎదరగండి.
సైకిల్ యాత్ర చేసాం. సైకిల్ యాత్ర ఏం చేసామంటే.